హలో అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం ముందు రోజు అనమాట ఈ వీడియో అయితే నేను షూట్ చేసిందండి. సో పూజ అప్పుడు నేను ప్రసాదాలు కానీ అమ్మవారిని అలంకరించుకోవడానికి ఎలాంటి హడావిడి కానీ టెన్షన్ కానీ పడకుండా ముందు రోజు అయితే నేను కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసి పెట్టుకున్నానండి. అందులో ఏంటంటే ఫస్ట్ ఇలా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, ప్రసాదాల కోసం అయితే కావాలి కాబట్టి నేను వీటిని కట్ చేసి ఒక బౌల్లో వేసి పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలకి మధ్య మధ్యలో కొంచెం టిఫిన్ స్నాక్స్ అన్నీ పెట్టాలి కదా, వాళ్ళకి దోశలు అయితే వేసి ఇచ్చేసాను. ముందు రోజే ఇలా స్క్రీన్స్ అన్నీ వాష్ చేసి నీట్గా అయితే వేసి పెట్టేసానండి అనమాట. సో చాలా బాగా ఉంటుంది. మనము ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకోవాలి కదండి పూజ అప్పుడైతే. సో అందుకని స్క్రీన్స్ కూడా వాష్ చేసి పెట్టేసాను నేను. ఇలా ఒక దాంట్లో ఒకటి ఇలా సెట్ చేసేసుకుంటే పూర్తిగా కవర్ అవుతుందండి, చాలా బాగుంటుంది. పిల్లలున్న ఇల్లు అయితే కొంచెం పెద్దవాళ్ళు ఎవరు హెల్పింగ్ లేనప్పుడు మన పని మనం చేసుకుంటూ పిల్లల్ని కూడా చూసుకోవాలి కాబట్టి వాళ్ళకి ఏం కావాలో చేసి పెడుతూ మన పని మనం చేసుకోవాలండి. ఈలోగా పిల్లలు టిఫిన్ అయితే తినేశారు. తర్వాత అయితే ప్రసాదం కోసం బెల్లం అయితే ఏదో నేను తురుము పెట్టుకునేది ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాయి, ఒక బౌల్లో అయితే వేసి పెట్టేసుకున్నాను. మనం ప్రసాదం కోసం ప్రతిసారి బెల్లం అయితే తురుముకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది, హడావిడిగా అన్నీ చేసుకోవడం కష్టం కాబట్టి ఇలా నేను ముందు రోజు అయితే బెల్లం కూడా తురిమి ఒక బాక్స్లో అయితే వేసి పెట్టేసుకున్నాను. కొంచెం చక్కెర ఇలాచీ కూడా మిక్సీకి వేసి పెట్టేసుకున్నాను అనమాట. పూర్ణాలు చేస్తాం కదండి, అందులో వేసుకోవడానికి. ఇంకా అమ్మవారిని పెట్టుకోవడానికి పీఠము, అలాగే అమ్మవారి ముఖవాడ, ప్రసాదం గిన్నెలు అన్నీ అయితే ఇలా సెట్ చేసి నైట్ పడుకోవడానికి ముందే ఇలా అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను. బ్రాస్ ఐటమ్స్ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. సో ఇంకా మా వారు ప్రసాదాలకు అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉండగా ఇక్కడ టెంకాయ ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చారు. పువ్వులు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా టెంకాయ అయితే వచ్చిన వాళ్ళకి ఇటు సైడ్ కర్ణాటక సైడ్ అయితే టెంకాయ కూడా ఇస్తారనమాట బ్లౌజ్ పీస్తో పాటు. అందుకని టెంకాయలు కూడా ఎక్కువ తెప్పించుకున్నాను. పండ్లు అన్నీ ఒక దాంట్లో సెట్ చేసి పక్కన పెట్టేసి నైట్ పడుకోవడానికి ముందైతే బుడ్డ శనగలు, తర్వాత గారెలకి బూరెలకి అన్నిటికీ నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి శారీ అయితే తీసుకొచ్చుకున్నాను, చాలా బాగా అనిపించింది నాకు ఈ శారీ. వచ్చిన వాళ్ళకి పెట్టడానికి అయితే ఇలా బ్లౌజ్ పీసెస్, బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చానండి. అదేవిధంగా ఈ బ్యాంగిల్స్ అయితే నాకు నచ్చి తీసుకున్నాను అనమాట, ఈ కలర్లో వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి బాగుంటుంది అనేసి. ఇంకా గోల్డ్ సిల్వర్ ఐటమ్స్ కొనే అంత సిచ్యువేషన్ ఇప్పుడు లేదు కాబట్టి నేను బ్రాస్ ఐటమ్ అయితే తీసుకున్నాను. ప్రసాదం పెట్టుకోవడానికి ఉర్లీలోనే చిన్నదిగా ఉంటుంది కదండి, అది తీసుకున్నాను అనమాట. ధూపం వేసుకోవడానికి ఈసారి ఇలా బ్రాస్ ఐటెంలో తీసుకున్నాను. అలాగే ప్రసాదం చేయడానికి ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ముందు ఇందులో ఫస్ట్ అయితే బెల్లం అన్నం అయితే చేసి పెడదాం అనుకున్నానండి. సో అందుకని తీసుకున్నాను. మనం అమ్మవారికి కానీ పూజలప్పుడు కానీ ప్రసాదాలు చేయడానికి సపరేట్గా ఒక గిన్నెలు అయితే పెట్టేద్దాం అనేసి ఇలా ఇయర్ అయితే బ్రాస్ ఐటెంలో ప్లేట్ కూడా తీసుకున్నానండి. సో ఎలా అనిపించింది వీడియో ఏంటనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్.